స్థానిక సంస్థల్లోకి రావాలనుకునే రాజకీయ నాయకులకి, ప్రజాప్రతినిధులకి అందరికీ నమస్కారం. మన దేశంలో ప్రభుత్వాలు మూడు రకాలు. ఒకటి కేంద్ర ప్రభుత్వం, రెండవది రాష్ట్ర ప్రభుత్వం, మూడవది స్థానిక ప్రభుత్వాలు. ఈ స్థానిక ప్రభుత్వాల్లో అత్యధికంగా సింహభాగంలో ఉండేటివి గ్రామీణ స్థానిక ప్రభుత్వాలు. దాన్నే మనం పంచాయతీరాజ్ వ్యవస్థ అని కూడా అంటాం. ఈ పంచాయతీరాజ్ వ్యవస్థ గురించి తెలుసుకోవాల్సిన అవసరం స్థానికంగా ఎన్నిక కాబడే రాజకీయ నాయకులకు కానీ, స్థానికంగా ఎన్నికైన ప్రజాప్రతినిధులకు కానీ ఎంతగానో ఉంటుంది. ముఖ్యంగా ఈరోజు మనం చూస్తున్నటువంటి గ్రామ పంచాయతీలు ఈ విధంగానే ఉన్నాయా? ఈ విధంగానే సర్పంచ్ గారు ఉన్నారా? వార్డు మెంబర్లు ఉన్నారా? లేదా మండల స్థాయిలో లేదా బ్లాక్ స్థాయిలో ఏవైనా వ్యవస్థలు ఇదివరకు ఉండేవా? అదేవిధంగా జిల్లా పరిషత్లో ఏ విధంగా Zilla Parishad Chairman కానీ లేకుంటే ZPTC లు కానీ ఉండేవారు? వారి విధులేమిటి? వారి బాధ్యతలు ఏమిటి? వారికి నిధులు ఏ విధంగా వస్తాయి? గతంలో ఏ విధంగా ఉండేది? ఇలాంటి పలు అంశాలపైన స్థానికంగా ఎన్నిక కావాలనుకునేవారు, అదేవిధంగా స్థానికంగా ఎన్నికైనటువంటి వారికి ఎంతో సమాచారం అవసరమై ఉంటుంది, ఎంతో అవగాహన కూడా పెంపొందించుకోవాల్సి ఉంటుంది, ఎంతో పరిజ్ఞానం కూడా తెలుసుకోవాల్సి ఉంటుంది. అలా నేర్చుకోవటం వలన, తెలుసుకోవటం వలన వారందరూ కూడా Zilla Parishad సమావేశాల్లో కానీ, మండల సమావేశాల్లో కానీ, లేదా గ్రామ పంచాయతీల్లో కానీ చురుకుగా పాల్గొని సరైన నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. అందుకే ఈరోజు స్థానిక ప్రజాప్రతినిధుల కోసం పంచాయతీరాజ్ వ్యవస్థ చారిత్రక నేపథ్యం అనే అంశాన్ని తీసుకోవటం జరిగింది. అసలు ఈ పంచాయతీరాజ్ వ్యవస్థ ఈరోజు మనం చూస్తున్నటువంటి పంచాయతీరాజ్ వ్యవస్థ ఇలా ఉండడానికి అసలు చారిత్రక నేపథ్యం ఏమిటి అంటే ఏమిటి? మనం చరిత్ర పుటల్లోకి వెళ్తున్నాం. అసలు గతంలో అంటే బ్రిటిష్ కాలంలో కావచ్చు, బ్రిటిష్ పూర్వం కావచ్చు, ఈ పంచాయతీరాజ్ వ్యవస్థ అనేది ఏ విధంగా ఉండేది, దాన్ని తెలుసుకున్నట్లయితే ఈరోజు ఎవరైతే గ్రామ పంచాయతీల్లో కావచ్చు, మండల స్థాయిలో కావచ్చు, జిల్లా స్థాయిలో కావచ్చు, ఎవరైతే స్థానిక ప్రజాప్రతినిధులుగా ఎన్నుకోబడ్డారో వారు సరైన పరిపాలన ఇవ్వగలుగుతారు. భారతదేశంలో ప్రాచీన కాలం నుండి గ్రామ స్థానిక స్వయం పరిపాలన యంత్రాంగం ఉన్నట్లు పేర్కొనడం జరిగింది. అంటే ఏమిటి? మన దేశంలో ప్రాచీన కాలం నుండే గ్రామాలనేటివి స్వయం పరిపాలిత ప్రాంతాలుగా ఉన్నాయి అనే విషయం మనకు తెలుస్తుంది. వేదకాలంలో గ్రామణి అనే వ్యక్తి గ్రామ పరిపాలకుడిగా ఉండేవాడని చరిత్ర ఆధారాలు ఉన్నాయి. అంటే వేదకాలంలో కూడా ఒక వ్యక్తి గ్రామణి అనే వ్యక్తి ఆ గ్రామాన్ని పరిపాలించేవాడనే విషయం మనకు తెలుస్తుంది. ఇకపోతే రామాయణ, మహాభారత గ్రంథాలలో, ఇతిహాసాలలో గ్రామీణ సంస్థల గురించి కూడా పేర్కొనడం జరిగింది. మనకు చారిత్రాత్మక ఇతిహాసిక గ్రంథాలైనటువంటి రామాయణం కానీ లేదా మహాభారత గ్రంథాల్లో కూడా గ్రామీణ సంస్థల గురించి పేర్కొనడం జరిగింది. అంటే గ్రామాలు ఎలా ఉన్నాయి, వాటిని ఎవరు పరిపాలించేవారనే విషయాల్ని పేర్కొనటం జరిగింది. గ్రామాలలో పెద్దల సభలు ఉన్నట్లు, ఆ సభకు గ్రామణి అనే గ్రామ పెద్ద ఉన్నట్లు పేర్కొనడం జరిగింది. అంటే అక్కడ ఒక పెద్దల సభ ఉన్నట్టు, ఆ పెద్దల సభకు పెద్దగా ఈ గ్రామణి అనే వ్యక్తి వ్యవహరించారని మనకు రామాయణం కానీ మహాభారతంలో కూడా తెలియజేయటం జరిగింది. గ్రామణి అనే గ్రామ పెద్ద సుంకం వసూలు చేయటం అంటే ప్రస్తుతం ట్యాక్స్ అంటున్నాం కదా, అదే మాదిరిగా ఆ గ్రామానికి సంబంధించినటువంటి సుంకాన్ని వసూలు చేయటం, గ్రామానికి సంబంధించిన పలు విషయాలను రాసి ఉంచటం, ఆ గ్రామానికి సంబంధించినటువంటి పలు అంశాలను ఒక రికార్డు మాదిరిగా వ్రాసి ఉంచటం, గ్రామాలలో తలెత్తే వివాద తగాదాలలో తీర్పు చెప్పటం, గ్రామాలలో ఏదైనా సమస్యలు వచ్చినప్పుడు వివిధ ప్రజల మధ్య, వివిధ వర్గాల మధ్య ఏవైనా వివాదాలు కానీ ఏవైనా తగాదాలు వచ్చినప్పుడు ఈ గ్రామణి అనే వ్యక్తి తీర్పులు కూడా చెప్పేవాడు. అదేవిధంగా నేరాలను నియంత్రించటం, గ్రామం తరపున వాదించటం, అంటే ఆ గ్రామంలో నేరాలు జరగకుండా నియంత్రించటం, అంతేకాకుండా వారి గ్రామం తరపున వాదించటం లాంటి కార్యక్రమాలు చేసేవారు. అంటే ఈ గ్రామణి అనే వ్యక్తి మీద పలు బాధ్యతలు ఉన్నాయని మనం తెలుసుకోవాలి. అతను నేరాలు నియంత్రించాడు. అదేవిధంగా గ్రామం తరపున కూడా వేరే గ్రామానికి కానీ ఇతర గ్రామాలకు కూడా వాదించడం లాంటి కార్యక్రమాలు చేసేవారు.
గ్రామంలోని కొందరు పెద్దలు గ్రామ సభ్యులుగా ఉండేవారు. అంటే ఈ గ్రామని ఏదైతే ఉన్నారో కేవలం ఒక్క వ్యక్తి మాత్రమే నిర్ణయాలు తీసుకోకుండా గ్రామంలోని కొంతమంది సభ్యులు అతనికి తోడ్పడేవారు, అతనికి సహకరించేవారు అనే విషయాన్ని మనం తెలుసుకోవాలి. వీరు కూడా తీర్పులలో భాగస్వామ్యులు అయ్యేవారు. ఆ గ్రామంలో ఎవరైతే గ్రామని తీర్పిస్తున్నారో ఆ తీర్పులో మిగతా గ్రామ పెద్దలైతే ఎవరైతే ఎంచుకున్న వారు ఉన్నారో వారు కూడా తీర్పులో, ఆయన ఇచ్చేటటువంటి తీర్పులో భాగస్వామ్యులు అయ్యేవారు. ఏ విధంగా కనిపిస్తుంది అంటే, ఒక గ్రామని అనేవాడు ఉండేవాడు, ఆ గ్రామానికి కొంతమంది పెద్దలు ఉండేవారు, వీరందరూ కలిసి భాగస్వామ్యులై నిర్ణయం తీసుకునేవారనే విధంగా మనకు కనిపిస్తుంది. ఈ Grama Sabha సభ్యులు గ్రామని గల హక్కులను నియంత్రించేవారు. అంటే ఏమిటి? ఈ గ్రామని అనే వ్యక్తి ఆ గ్రామంలో ఏకపక్ష నిర్ణయాలు తీసుకోకుండా మిగతా వారందరూ కూడా నియంత్రించేవారు. వారు నిర్ణయంలో భాగస్వామ్యులయ్యేవారు. కానీ కొన్ని నిర్ణయాలను కూడా ఆ గ్రామని తీసుకుంటా ఉంటే కనుక నియంత్రించేవారు అనే విషయాన్ని మనం తెలుసుకోవాలి. అందరూ కలిసి ఆ గ్రామని ద్వారా నిర్ణయం తీసుకునేవారు అనే విషయం మనం తెలుసుకోవాలి. ఇదంతా కూడా మనకు రామాయణ కాలంలో, మహాభారత కాలంలో కూడా ఇటువంటి వ్యవస్థలు ఉండేవి అనే విషయాన్ని మనం తెలుసుకోవాలి. తర్వాత మరి బ్రిటిష్ పరిపాలనలో మొట్టమొదటిసారి గ్రామ పంచాయతీలను చట్టబద్ధమైన సంస్థలుగా గుర్తించటం జరిగింది. మన దేశంలో బ్రిటిష్ వారు పరిపాలిస్తున్న సమయంలో గ్రామ పంచాయతీలని చట్టబద్ధ సంస్థలుగా గుర్తించటం జరిగింది. బ్రిటిష్ కాలంలో 1870వ సంవత్సరంలో లార్డ్ మేయో స్థానిక సంస్థ ఏర్పాటుకు చేసిన తీర్మానం ఒక చారిత్రాత్మక తీర్మానంగా లేదా ఘట్టంగా అని చెప్పుకోవచ్చును. అంటే 1870లో లార్డ్ మేయో అనే వ్యక్తి మొట్టమొదటిసారిగా ఈ స్థానిక సంస్థను ఏర్పాటు చేయటం జరిగింది. ఈ ఏర్పాటుకు ఆయన తీర్మానం చేయటం జరిగింది. అందుకే అదొక చారిత్రాత్మక ఘట్టం అని మనం చెప్పుకోవచ్చు. అంటే ఏమిటి? స్థానిక సంస్థ, అక్కడ ఉండేటటువంటి లోకల్ బాడీ అనే ఒక తీర్మానాన్ని చేయటం జరిగింది. ఇది ఎవరి హయాంలో జరిగిందంటే కనుక లార్డ్ మేయో హయాంలో మొట్టమొదటిసారిగా ఈ స్థానిక సంస్థ అనే తీర్మానం చేయటం జరిగింది. తర్వాత లార్డ్ రిప్పన్ 1882వ సంవత్సరంలో స్థానిక సంస్థలకు సంబంధించిన స్వపరిపాలన తీర్మానం చేయటం జరిగింది. అంటే ఏమిటి? ఈ స్థానిక సంస్థలు ఏవైతే ఉన్నాయో అవి స్వపరిపాలన చేసుకుంటాయి, స్వతహాగా వారిని వారే పాలించుకుంటారు అనే తీర్మానం చేయటం జరిగింది. ఇది లార్డ్ రిప్పన్ గారు చేయటం జరిగింది. ఇది 1882లో చేయటం జరిగింది. భారతదేశంలో లార్డ్ రిప్పన్ కాలం నుండి స్వపరిపాలనకు పునాదులు వేయటం జరిగింది. అంటే ఏమిటి? ఈ లార్డ్ రిప్పన్ గారు ఎప్పుడైతే స్వపరిపాలన అని స్థానిక సంస్థలకు తీసుకొచ్చాడో అప్పటి నుండి భారతదేశంలో ఈ స్థానిక సంస్థలకి స్వపరిపాలన పునాదులు అనేవి వేయటం జరిగింది. అందుకనే లార్డ్ రిప్పన్ను స్థానిక సంస్థల పితామహుడిగా పేర్కొంటారు. Father of local bodies, father of local bodies ఎవరంటే కనుక లార్డ్ రిప్పన్ అంటారు. మనకి ఈ ప్రశ్న యూపీఎస్సి కానీ ఏపీపీఎస్సి, టీఎస్పిఎస్సి లాంటి గ్రూప్ 1, గ్రూప్ 2 పరీక్షల్లో కూడా అడిగారు. స్థానిక సంస్థల పితామహుడు ఎవరు అంటే కనుక లార్డ్ రిప్పన్ అని మనం తెలుసుకోవాలి. అంటే ఏమిటి? 1882వ సంవత్సరంలో లార్డ్ రిప్పన్ అనే వ్యక్తి ఒక తీర్మానం చేశాడు. ఈ స్థానిక సంస్థలు స్వపరిపాలన సంస్థలుగా ఉంటాయి అనే విషయాన్ని ఆయన తీర్మానం చేయటం వలన అప్పటి నుండి ఈ స్వపరిపాలనకు పునాదులు పడ్డాయి అనే విషయాన్ని మనం తెలుసుకోవాలి. ఇక్కడ మీకు రెండు చిత్రాలను చూపించడం జరిగింది. ఇతనేమో లార్డ్ మేయో, ఇందాక చెప్పుకున్నట్టుగా మొట్టమొదటిసారిగా ఈ స్థానిక సంస్థలనే కాన్సెప్ట్ తీసుకొచ్చిన వ్యక్తి ఈ దేశంలో లార్డ్ మేయో. ఇతనేమో లార్డ్ రిప్పన్. స్థానిక సంస్థలకి స్వపరిపాలన, వారిని పాలించుకునే అవకాశం వారికే ఇవ్వాలన్న వ్యక్తి ఇతను అనమాట. ఇతని పేరు లార్డ్ రిప్పన్. ఇతనే the father of local bodies అనే విషయాన్ని మనం తెలుసుకోవాలి. స్థానిక సంస్థల పితామహుడు అనే విషయాన్ని తెలుసుకోవాలి. ఇక బ్రిటిష్ కాలంలో కావచ్చు, బ్రిటిష్ అనంతరం కావచ్చు, మహాత్మా గాంధీ గారు ఈ గ్రామాల గురించి, ఈ గ్రామాల సంక్షేమం గురించి, ఈ గ్రామాల స్వపరిపాలన గురించి, గ్రామాల అభివృద్ధి గురించి చాలా పాటుపడ్డారని చెప్పొచ్చు. ఆయన మాటల్లో ఏమన్నారో ఒకసారి మనం చూద్దాం. ప్రతి గ్రామం సర్వస్వతంత్రంగా నిలబడి తన ప్రజల అవసరాలను స్వయంగా తీర్చుకోగలిగి సాధ్యమైన మేరకు ప్రతి కార్యకలాపం సహకార విధానంలో నిర్వహించుకోగలగటమే నా ఉద్దేశంలో గ్రామ స్వరాజ్యం అన్నాడు. ఎవరు? మహాత్మా గాంధీ. అంటే ఏమిటి? ప్రతి గ్రామం తనంతట తాను స్వయం సమృద్ధిగా ఉండాలి, తనకు కావలసినటువంటి అవసరాలను తను తీర్చుకోగలగాలి, ఇతర గ్రామాలతో చేదోడు బాదోడుగా ఉండి అన్ని గ్రామాలు కూడా అభివృద్ధి చెయ్యాలి, సాధ్యమైనంత మేరకు ప్రతి కార్యకలాపం సహకార విధానంతో నిర్వహించుకోగలటం, అదే నా ఉద్దేశం, అదే గ్రామ స్వరాజ్యం. అంటే ఈ గ్రామాలు అనేవి వేరే వారి మీద ఆధారపడకూడదు. అది రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, లేకుంటే కేంద్ర ప్రభుత్వం కావచ్చు, ఇతర సంస్థలు కావచ్చు. ప్రతి గ్రామం తనంతట తానుగా స్వయం అభివృద్ధి చెంది స్వయం సమృద్ధి కలగాలనే విషయం మనకు మహాత్మా గాంధీ గారు అనేక గ్రంథాలలో పేర్కొనటం జరిగింది. అయితే భారతదేశం అంటే గణతంత్ర గ్రామాల కూడిక, గ్రామాల అభివృద్ధి నిజమైన అభివృద్ధి. ఈ మాట కూడా మహాత్మా గాంధీ అన్నారు. ప్రతి గ్రామం ఒక గణతంత్ర గ్రామం, every village is a small republic అంటాడనమాట. అంటే ఏమిటి? ఆ గ్రామాల కూడికే ఈ భారతదేశం. గ్రామాల అభివృద్ధి నిజమైన అభివృద్ధి. గ్రామాలు అభివృద్ధి జరిగితేనే నిజంగా దేశం అభివృద్ధి చెందినట్టు అని మహాత్మా గాంధీ గారు పలుమార్లు అంటారు. గ్రామాలు స్వయం పరిపాలన అంటే తమను తాము పాలించుకోవాలి. గ్రామాలలో ఉన్నటువంటి వారు వారికి ఏం కావాలో వారు నిర్ణయించుకోవాలి, వారికి ఎటువంటి కార్యక్రమాలు కావాలో వాళ్ళు అమలు చేసుకోవాలి. అంటే స్వతహాగా పరిపాలించుకోవాలి, స్వయం సమృద్ధి చెందాలని మహాత్మా గాంధీ గారు కలలు కనేవారు. ప్రతి గ్రామం కూడా స్వయం సమృద్ధి అయ్యి వారిని వాళ్ళు పాలించుకొని వారికి కావాల్సిన అవసరాలు వాళ్ళు తీర్చుకోవాలని మహాత్మా గాంధీ గారు ఎప్పుడూ కలలు కనేవారు. అంతేకాకుండా పరిపాలనలో ప్రజల భాగస్వామ్యం పెరగాలంటే స్థానిక ప్రజలు గ్రామ పంచాయతీ, మండల పంచాయతీ, జిల్లా పంచాయతీని ఎన్నుకునే విధంగా నిర్మాణం జరగాలని గాంధీజీ కోరటం జరిగింది. ఈ గ్రామాలు స్వపరిపాలన చెయ్యాలి అంటే కనుక గ్రామ స్థాయిలో కావచ్చు, మండల కావచ్చు, లేదా జిల్లా స్థాయిలో కావచ్చు, ప్రజలు ఎన్నుకొని ఆ ఎన్నుకున్నటువంటి ప్రజలే వారికి కావాల్సిన అవసరాలను వారు తీర్చుకోవాల్సిందిగా మహాత్మా గాంధీ గారు కోరటం జరిగింది. గాంధీజీ స్ఫూర్తిని, ఆశయాలను, అతని యొక్క భావాలను, భావనలను ఆదర్శంగా తీసుకొని రాజ్యాంగ నిర్మాతలు భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 40ని చేర్చడం జరిగింది. అంటే ఏమిటి? ఎప్పుడైతే మహాత్మా గాంధీ గారి ఆలోచనలు కానీ, ఆయన భావాలు కానీ, ఆయన భావనలు కానీ కేవలం గ్రామ స్థాయిలో అభివృద్ధి జరగాలి, గ్రామాలన్నీ స్వయం సమృద్ధి కావాలి, ఎప్పుడైతే గ్రామాలు అభివృద్ధి చెందుతాయో అది దేశం అభివృద్ధి చెందినట్టే అనేటువంటి భావాలు ఏవైతే ఉన్నాయో ఆ భావాలకు అనుగుణంగా భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 40ని చేర్చడం జరిగింది. ఇదంతా కూడా రాజ్యాంగ పరిషత్ రాజ్యాంగం రచిస్తున్నప్పుడు మహాత్మా గాంధీ గారు ఆ రాజ్యాంగ సభకు అనేక సూచనలు చేయటం జరిగింది. తద్వారా ఆర్టికల్ 40ని భారత రాజ్యాంగంలో డైరెక్టివ్ ప్రిన్సిపల్స్ ఆఫ్ స్టేట్ పాలసీలో చేర్చటం జరిగింది.